మహాలక్ష్మి కిందకి వస్తూ ఉంటే సుమతి హాల్లో కూర్చుని టిఫిన్ తింటూ ఉంటుంది. మహాలక్ష్మి సుమతిని చూస్తుంది. సుమత కాదా అని చెప్పి కండ్లు మరొకసారి నలుపుకుని చూసేసరికి అక్కడ సుమతి కనిపిస్తుంది. ఈ సుమతి సంగతి చెప్పాలి అని మనసులో అనుకుని వెంటనే జనార్దన్ దగ్గరికి వెళ్ళి, జన జన ఆ సుమతి వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి అని జనార్దన్ అడుగుతుంటాడు. అదే జన, విద్యాదేవి టీచర్ వచ్చింది, నువ్వు వెళ్ళి రాముని తీసుకురా, నేను వెళ్ళి అర్చన గిరిని తీసుకుని వస్తాను, మనందరం కలిసి ఆ టీచర్ని పట్టుకుని పోలీసులకు అప్పగించి దాని పని పడదాం అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి చెప్పిన విధంగానే అందరూ కలిసి కట్టకట్టుకుని హాల్లోకి వస్తారు. వాళ్ళు వచ్చేసరికి సీత హాల్లో కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటుంది. అందరూ సీత వైపు అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మీరంతా నన్ను అలా చూస్తున్నారని సీత అడుగుతూ ఉంటే, నువ్వు టిఫిన్ ఈ టైంలో తింటున్నావు ఏంటి అని చూస్తున్నాం అనుకుంటున్నా సీతమ్మ అని చలపతి అంటూ ఉంటాడు. అది కాదు మామయ్య, విద్యాదేవి టీచర్ వచ్చిందని పిన్ని చెప్పింది అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి విద్యాదేవి టీచర్ వచ్చింది, ఎక్కడత్తయ్యా అని సీత అడుగుతూ ఉంటుంది. చెల్లాయ్ విద్యాదేవి టీచర్ ఎక్కడా అని చలపతి అడుగుతుంటాడు. ఇందాకల వరకు ఇక్కడ హాల్లో కూర్చుని టిఫిన్ చేస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇందాకల నుంచి ఇక్కడ టిఫిన్ చేస్తుంది నేనే అత్తయ్య అని సీత చెప్తూ ఉంటుంది. కాదు, విద్యాదేవి టీచర్ ఇక్కడే కూర్చుని టిఫిన్ చేస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు విద్యాదేవి గారి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా మహా, అందుకే అలా అనిపించిందేమో అని జనార్దన్ అంటుంటాడు. అంతే అత్తయ్య, ఎక్కువగా ఆలోచించకండి, ఆలోచిస్తే పిచ్చి పట్టేస్తుంది అని అప్పుడు మిమ్మల్ని పిచ్చి హాస్పిటల్లో చేర్చాల్సి ఉంటుంది అని సీత అంటూ ఉంటుంది. నేను ఎక్కువగా ఆలోచించట్లేదు, విద్యాదేవి టీచర్ వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, మరి విద్యాదేవి టీచర్ ఎటు వెళ్ళింది మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చీకట్లో సీతను చూసి విద్యాదేవి టీచర్ అనుకుని ఉంటుంది వదిన అని గిరి అంటాడు. అంతే ఏంటుందా అని మహాలక్ష్మి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయినా నువ్వు ఈ టైంలో తింటున్నావు ఏంటి సీత అని అర్చన అడుగుతుంది. ఆకలేస్తుంది తింటున్నాను, తప్ప చిన్నత్తయ్య అని సీత అంటూ ఉంటుంది. తప్పు కాదులే కానీ త్వరగా తినేసి రూమ్కి వచ్చి సీత అని రామ్ అంటాడు. మీరందరూ ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నాకు దిష్టి పెట్టేలా ఉన్నారు అని సీత అంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మయ్య, మహాలక్ష్మి అత్తయ్య నుంచి అత్తమ్మను కాపాడాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు సుమతి కూడా చీరల వ్యాన్లో కూర్చుని మహాలక్ష్మి రావటం గమనించిన సీత తెలివిగా నన్ను తప్పించింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సీత టేబుల్ ఫ్యాన్ తీసుకుని సుమతి దగ్గరికి వెళ్తుంది. ఏంటి సీత ఇంత పెద్ద ఫ్యాన్ తీసుకొచ్చావు అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఈ చీరల బండిలో ఇంతకన్నా ఎక్కువ గాలి రాదు కదా అత్తమ్మ, అందుకోసమే మీకు ఫ్యాన్ తీసుకొచ్చాను అని సీత ఫ్యాన్ పెడుతుంది. ఇక ఇప్పుడు ఎలా ఉంది అత్తమ్మ అని సీత అడుగుతుంటే హాయిగా ఉంది అని సుమతి చెప్తూ ఉంటుంది. అయితే హ్యాపీగా పడుకోండి అని సీత చెప్తుంది. ఇక అప్పుడే రామ్ హాల్లోకి వచ్చి సీతను రూమ్లోకి రమ్మంటే ఎక్కడికి పోయింది, బయటికి వెళ్ళిందా, ఈ టైంలో బయట ఏం చేస్తుంది అని మనసులో అనుకుని మెల్లగా బయటికి వస్తూ ఉంటాడు.
ఇక అప్పుడే సుమతి, ఏంటి సీత రాత్రంతా నిద్రపోకుండా నాకు సేవలు చేస్తావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని మంచిగా చూసుకుంటానని మాటిచ్చాను కదా అత్తమ్మ అని సీత అంటుంది. అత్తమ్మ అంటూ అమ్మ కంటే ఎక్కువ చూసుకుంటున్నావు సీత అని సుమతి అంటూ ఉంటుంది. మిమ్మల్ని ఇలా చూసుకునే భాగ్యం దక్కడం నా అదృష్టం అత్తమ్మ అని సీత అంటుంది. అప్పుడే రామ్ బయటికి వచ్చి సీత అని పిలవటంతో సుమతి చీరల వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. సీత, ఇప్పుడేంటి చీరల బండికి డోర్ ఓపెన్ చేశావు, ఫ్యాన్ కూడా పెట్టావు అని అడుగుతుంటాడు. ఇప్పుడే చీరలకి రంగులు వేశాను మామ, ఆరుతాయని ఫ్యాన్ పెట్టానని సీత అంటూ ఉంటుంది. ఇక సుమతి మాత్రం చీరల చాటు నుండి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయినా హాల్లో ఆరేసుకోవచ్చు కదా సీత అని రామ్ అంటూ ఉంటే, లాస్ట్ టైం హాల్లో ఆరబెడితే హాల్ అందం పోతుందని మీ పిన్ని గొడవ చేసింది కదా మామ అని సీత అంటుంది. మా పిన్నిని ఏదో ఒకటి అనకుండా నీకు నిద్ర పట్టదే అని రామ్ అంటాడు. అవును, మీ పిన్నిని ఏదో ఒకటి అంటే కానీ నాకు ఆకలిస్తుంది, నిద్ర వస్తుంది అని సీత చెప్తుంది. సరే సరేలే కానీ త్వరగా రా, నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటా అని రామ్ అంటాడు. సరే మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఇక రామ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే అత్తమ్మ మీ అబ్బాయి వెళ్ళిపోయారు, బయటికి రండి అని సీత చెప్తూ ఉంటుంది. సీత, నాకు భయంగా ఉంది ఈ చీరల వ్యాన్లో ఉండటం, ఎవరైనా చూస్తే అని సుమతి అంటూ ఉంటుంది. ఎందుకు అత్తమ్మ, అంతా నేను చూసుకుంటాను కదా, అయినా ఎన్ని రోజులు మీరు ఇక్కడ ఉండరు, త్వరలోనే మీ గురించి అందరికీ నిజం తెలిసేలా చేస్తానని సీత అంటూ ఉంటుంది. నీకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది సీత అని సుమతి అంటుంది. ఆ మాటకు సీత నవ్వుతూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. హాల్లో జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నిజంగా సుమతి రాలేదా, నేను భ్రమపడ్డానా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అర్చన వస్తుంది. మహా అని పిలవటంతో, ఏంటి అర్చన ఇంకా పడుకోలేదా అని అడుగుతూ ఉంటుంది. నాకు నిద్ర రావట్లేదు మహా, అసలు మన ఇంట్లో ఏదో జరుగుతుంది. ఇందాక నువ్వు సుమతక్క వచ్చింది అన్నావు, అయితే అక్కడికి వెళ్ళి చూస్తే సుమతక్క లేదు. అదంతా నీ భ్రమని సీత చెప్పింది. కానీ మనమందరం పైకి వచ్చిన తర్వాత ఆ సీత పెద్ద ఫ్యాన్ తీసుకుని చీరల వ్యాన్ దగ్గరికి వెళ్ళింది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఫ్యాన్ తీసుకుని చీరల వ్యాన్ దగ్గరికి వెళ్ళిందా, ఎందుకై ఉంటుంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏదో సీక్రెట్ ఆ చీరల వ్యాన్లో ఉండుంటుంది మహా అని అర్చన అంటూ ఉంటుంది. ఏంటి ఉంటుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆ సుమతి ఆ చీరల బండిలో ఉందేమోనని నాకు అనుమానం, అందుకే ఆ సీత ఆ ఫ్యాన్ తీసుకెళ్ళిందేమో, అసలే ఆ సీతకి ఆ సుమతి అంటే ప్రాణం కదా అని అర్చన చెప్తూ ఉంటే, అయితే సుమతి ఆ చీరల బండిలోనే ఉండి ఉంటుందా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును, ఇప్పుడే వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా మహా అని అర్చన అంటుంది. సరే పదే వెళ్దాం అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా చీరల బండి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సుమతి చీరల బండిలో పడుకొని ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా చీరల బండి డోర్ ఓపెన్ చేస్తారు. ఎవరూ కనిపించకపోవడంతో ఎవరూ లేరు కదా అని మహాలక్ష్మి అంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాం మహా, ఒకవేళ ఆ సుమతి లోపల ఉందేమో తెలుస్తుంది కదా అని అర్చన అంటుంది.
ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కలిసి చీరల బండిలోకి వెళ్ళి చీరల బండి అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక సడన్గా సీత అప్పుడే చీరల బండిని డ్రైవ్ చేస్తుంది. దాంతో డోర్ ఓపెన్ చేసి ఉండటం వల్ల మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా చీరల బండిలో నుంచి కింద పడిపోతారు. అమ్మ బాబోయ్, నడుములు ఇరిగిపోయాయి అని ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే సీత వచ్చి మీరేంటి అతలు ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వేంటి ఇప్పుడు బండిని డ్రైవ్ చేసావు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడే ఇంజిన్ ఆయిల్ వేసానత్తా, బండి కండిషన్లో ఉందో లేదోనని చెక్ చేసుకుంటున్నానని సీత చెప్తూ ఉంటుంది. అవును, ఫ్యాన్ ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. చీరలకి రంగులు వేశాను, ఆ రంగులు ఎండిపోవడం కోసం ఫ్యాన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అని సీత చెప్తూ ఉంటుంది. అవును, మీరేంటి అతలు ఇక్కడున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. చల్లగాలి కోసం వచ్చాము, వెళ్తున్నాం లేవే అని నడుము నొప్పితో బాధపడుతూ మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మీరు వస్తున్నారని తెలిసే మా అత్తమ్మని వెనక నుంచి ముందుకు మార్చాను అత్తలు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత సుమతి దగ్గరికి వెళ్తుంది. ఏంటి సీత, రాత్రంతా మనకి ఈ తిప్పలు తప్పవా అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరూ రారులే అత్తమ్మ, వెనక్కి వచ్చి హ్యాపీగా పడుకోండి అని సీత చెప్తూ ఉంటుంది. సరే సీత అని సుమతి వెనక్కి వెళ్ళి పడుకుంటుంది. గుడ్ నైట్ అత్తమ్మ, నేను వెళ్తున్నాను అని సీత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సీత ఇంట్లోకి వచ్చేసరికి మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి మీటింగ్ వేస్తారు. అంతా ఏంటి నిద్రపోకుండా అర్ధరాత్రి మీటింగ్ వేశారు అని సీత అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి మిడ్ నైట్ మీటింగ్ పెట్టింది సీతమ్మ అని చలపతి చెప్తూ ఉంటారు. ఎందుకత్తయ్య, టీచర్ గారి గురించా అని సీత అడుగుతూ ఉంటుంది. కాదు, సుమతి గురించి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుమతి అత్తమ్మ గురించి ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. రేపు ప్రీతి పెళ్ళి, మగ పెళ్లి వాళ్లకు ప్రీతి పెళ్లి నాటికల్లా సుమతి వస్తుంది, కన్యాదానం చేస్తుందని మాటిచ్చావు, మర్చిపోయావా సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది నా టెన్షన్ కదా, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు అత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. అదేంటి సీత అలా అంటున్నావు, అమ్మ రాకపోతే పిన్ని పరువు పోతుంది కదా అని రామ్ అంటాడు. ఏంటి రామ్, మీకు పిచ్చి కాకపోతే ప్రాణాలతో లేని మీ అమ్మ పెళ్ళికి ఎలా వస్తుంది అని అర్చన అంటుంది. రేపు ప్రీతి పెళ్ళి మా అమ్మ నాన్నల ఇంట్లో జరుగుతుంది. మా అమ్మ నాన్నలు అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేశారు. రేపు ఉదయమే మనమంతా కలిసి బయలుదేరి అక్కడికి వెళ్తున్నాం అని సీత అంటూ ఉంటుంది. రేపే ప్రీతి పెళ్ళి మీ అమ్మ నాన్న అరేంజ్మెంట్ చేశారని మాకు తెలుసు సీత, కానీ సుమతి పెళ్ళికి రాకపోతే పరిస్థితి ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. రేపు మా అమ్మ నాన్నల ఇంట్లో జరిగే ప్రీతి పెళ్ళికి సుమతి అత్తమ్మ వస్తుంది, ప్రీతి పెళ్లి జరిపిస్తుంది అని సీత చెప్తూ ఉంటే, ఏంటి సీత, మీ నాన్న తీసుకొచ్చిన సంబంధం ప్రీతికి ఎలాగైనా పెళ్లి చేయాలని ఇదంతా చెప్తున్నావా, లేకపోతే రేవతి పెళ్లి జరిపించినట్టు ప్రీతి పెళ్లి కూడా చేయాలనుకుంటున్నావా అని గిరి జనార్దన్ సీతను అడుగుతుంటారు. మీరు ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు, సుమతి అత్తమ్మ వస్తుంది అని సీత చెప్తూ ఉంటుంది. అంత కాన్ఫిడెన్స్గా ఎలా చెప్తున్నావు సీత, సుమతిని నువ్వు చూసావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అన్నిటికీ సమాధానం రేపే దొరుకుతుంది అని సీత చెప్తుంది. తీరా అక్కడికి వెళ్ళాక సుమతి వదిన ఫోటో చూపించి పెళ్లి జరిపించవు కదా సీత, మమ్మల్ని ఫూల్స్ చేయవు కదా అని గిరి అంటూ ఉంటాడు.
అదే కదా జరిగితే పెళ్ళి ఆఫ్ చేస్తాను సీత, నాకు పరువే ముఖ్యం అని మహాలక్ష్మి అంటుంది. అన్నిటికీ సమాధానం రేపే దొరుకుతుంది మహాలక్ష్మి అత్తయ్య, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. రేపు ఉదయమే లేచి ప్రీతి పెళ్లి కోసమని మా ఊరు వెళ్ళాలి, అందరం పడుకుందాం పదండి అని సీత అంటూ ఉంటుంది. రామమ్మ వెళ్దాం అని సీత అంటుంది. సీత చెప్తుంది కదా పిన్ని, రేపటి వరకు అందరం వెయిట్ చేద్దాం అని రామ్ అంటాడు. రేపు సీతమ్మ ఏదో ట్విస్ట్ ఇవ్వబోతుంది. ఆఖరి నిమిషంలో ట్విస్ట్ ఇవ్వడం సీతమ్మకు అలవాటే కదా అని చలపతి అంటాడు.
రా మహా వెళ్దాం.
అని జనార్దన్ అంటాడు. నువ్వు వెళ్ళు జన, వస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఇక గిరిని కూడా అర్చన పంపించేస్తుంది. అసలు సీతకు అంత కాన్ఫిడెన్స్ ఏంటి, సుమతి ఎక్కడుందో సీతకి ఏమైనా తెలుసా అని అర్చన అంటూ ఉంటుంది. అసలు సీతకి విద్యాదేవి సుమతిని కాన్ఫిడెన్స్గా తెలీదు, అలాంటప్పుడు సుమతిని ఎలా తీసుకొస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. అసలు ఆ సుమతి పారిపోయి ఎక్కడుందో తెలియదు, పోలీసు వాళ్ళకు ఎక్కడున్నదని ఇన్ఫర్మేషన్ ఇంతవరకు తెలియలేదు. అలాంటి సుమతిని ఈ సీత మాత్రం ఎలా తీసుకొస్తుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఒకవేళ పారిపోయిన విద్యాదేవిని సుమతిని సీత తీసుకొస్తే అని అర్చన అడుగుతూ ఉంటుంది. తీసుకొస్తే ఆధారాలతో సహా నేను నిరూపిస్తాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంతేకాదు పోలీసు వాళ్ళని కూడా అక్కడికి పిలిపించి వెంటనే సుమతిని ఎన్కౌంటర్ చేపించేస్తాను, పెళ్ళి ఆఫ్ చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది. శివకృష్ణ ఇంట్లో ప్రీతి పెళ్లి కోసం అరేంజ్మెంట్స్ చేస్తారు. శివకృష్ణ గారు మేనకోడల పెళ్లిని ఎంత బాగా చేస్తున్నారో, తన ఇద్దరు కూతురు పెళ్లి తన చేతుల మీద జరగలేదని ఇలా చేస్తున్నారంట అని వచ్చిన గెస్టులందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి శివకృష్ణ ఇంటికి వెళ్తారు. నాన్న అని సీత అనటంతో మీకోసమే ఎదురు చూస్తున్నానమ్మా, ప్రీతి రా, నిన్ను పెళ్లి కూతురుగా రెడీ చేయాలని లలిత ప్రీతిని లోపలికి తీసుకెళ్తుంది. మామయ్య, నా చెల్లెలి పెళ్ళి నీ చేతుల మీద జరగాలని చెప్పి ఇంత పెద్ద బాధ్యత తీసుకున్నందుకు చాలా thanks మామయ్య అని రామ్మంటాడు. ఇంత తక్కువ టైంలో మా నాన్న అరేంజ్మెంట్స్ బాగా చేశారని సీత చెప్తూ ఉంటే, ఇది మీ చేతుల మీద జరుగుతున్న పెళ్లి కాబట్టి మీ నాన్న అరేంజ్ చేశారు, అదే మా చేతుల మీద జరుగుంటే గనక ఒక రేంజ్లో ఉండే సీత అని మహాలక్ష్మి అంటుంది. అక్కడ వరకు ఎందుకు, నీ రిసెప్షన్ ఎంత గాండుగా చేసాము మర్చిపోయావని గిరి అంటాడు. రిసెప్షన్ రోజు మీరు చేసిన రచ్చంతా కూడా నాకు గుర్తుంది మామయ్య అని సీత అంటుంది. నీకు మంచి విషయాలు గుర్తుండవా సీత, చెడు విషయాలే గుర్తుంటాయా అని అర్చన అంటుంది. అంటే మీరు చేసిన చెడుని ఒప్పుకుంటున్నారు అత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. అయినా అప్పటి విషయాలు ఇప్పుడు ఎందుకు కానీ ఇప్పుడు జరగబోయే పెళ్లి గురించి ఆలోచించండి అని మహాలక్ష్మి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.